సిటీ న్యూస్కి స్వాగతం.
ఖచ్చితంగా 20 సార్లు కలవచ్చు. గంటన్నర పని అనేది పెద్దది కాదు. జిల్లా అధ్యక్షులమా లేకపోతే ఇన్ఛార్జీలమా అనేది కాకుండా కాంటాక్ట్ చేసిన
పక్కన డిస్టర్బ్ అవుతుంది.
అభివృద్ధి జరుగుతుంది. ప్రతి ఒక్క ప్రజలు
200 ఇల్లు ఉంటే మనిషికి 20, ఇద్దరు ఉంటే మనిషికి 100 ఖచ్చితంగా ఇలా పోయి తిరిగేసి మళ్ళీ వ్యవసాయం చేసుకొని సాయంత్రం 5 గంటలకు వచ్చి మళ్ళీ తిరగడం.
నేను కార్పొరేటర్గా నిలబడ్డప్పుడు ఇన్ఛార్జ్గా వచ్చిన కృష్ణారెడ్డి అన్న.
చేసి రాబోయేది మోడీ గారు.
ఆ ఓటర్ ఫోన్ నంబర్ రాసుకొని మినిమం ఒక 2000.
మీరు ఎంత కత్తిలా కొడతారో బాగా తెలుసు కాబట్టి ఆ కత్తిని మంచిగా ఈ ఎలక్షన్ లో 27వ తేదీన మొదటి ప్రాధాన్యత ఓటు వేయించి ఎవరైతే ఇంతకుముందు చెప్పినా అన్న తప్పిపోతుడు నేను కాదు, అంతా వాళ్ళు బాధపడుతున్నాడు. Thank you.
Ravikumar గారు, అదేవిధంగా శ్రీనివాస్, మీద వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలు, ఇవాళ మన ప్రోగ్రాము
ఎలక్షన్లకు వచ్చినాక కూడా ఇద్దరు అవతలి వ్యక్తులు ప్రధానమైన పోటీ ఉన్నటువంటి ఈ ముగ్గురి మధ్య అవతల వ్యక్తుల గురించి అందరికి తెలిసిందే, అది నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒకరు మాటలు మాట్లాడేస్తారు, ఇష్టమున్న పని చేస్తారు. ఇంకో వ్యక్తికి స్థిమితం లేదు, కనీసం రేపటి గురించి అవగాహన లేదు, తానే గొప్పడు అనుకునే వ్యక్తులు. ఇకపోతే మన వాళ్ళని చూస్తే మన క్యాండిడేట్ విద్యార్థి పరిషత్ నుంచి కొట్లాడిరు, ఎన్నోసారి ఏబీవీపీల గొడవలైన, జైళ్ళకు పోయిన సందర్భం ఉన్నాయి, కేసులు చేసుకునే సందర్భం ఉన్నాయి. అన్నల సమయంలో అవతలికి రాలేని పరిస్థితి ఉంటే దాచుకొని భోజనానికి ఇబ్బంది పడే పరిస్థితులు కూడా ఉన్నాయి. నేను అప్పుడు జరిగినటువంటి ఆ పరిస్థితులలో మోర్చాలకు వచ్చారు, యువ మోర్చాలో పనిచేసారు, అప్పుడు కూడా గొడవలైన, ఆ తర్వాత తిరిగి వచ్చారు, ఆ తర్వాత బీజేపీకి వచ్చారు, బీజేపీలో వివిధ స్థాయిలలో పనిచేశారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులైన 2 సార్లు అవకాశం వచ్చింది, పోటీ చేశారు, అదృష్టం లేదు, లేకుంటే అప్పటి ఎన్విరాన్మెంట్ లేదు, అప్పటి పరిస్థితి లేదు, ఓడిపోయారు. తిరిగి లాస్ట్ టైం ఎమ్మెల్సీగా మళ్ళీ ప్రయత్నం చేశారు, దగ్గరికి వచ్చింది, ఓడిపోయిండు, గెలవలేకపోయారు. అవతల వ్యక్తుల ఆలోచన కావచ్చు, గవర్నమెంట్ ఉండొచ్చు, ఏదో సమస్య ఉండొచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అనుకూల వాతావరణం ఉంది ఖచ్చితంగా. అన్న ఇవాళ నేను గెలిస్తే ఎమ్మెల్యేగా నేనేం పెద్ద తోపులేం కాదన్న. అప్పుడు 30 ఏళ్ల కింద 40 ఏళ్ల కింద మండలాల జెండాను ఒక అన్నల టైంలో కూడా ఒకరిద్దరు కలిసి జెండా ఎగిరేసి ఆవిర్భావ దినోత్సవం చేసి చూడండి, వాళ్ళది గొప్పతనం.
వాళ్ళు అప్పటి నుంచి కాపాడుకుంటూ వస్తే సమయానికి వాతావరణం అనుకూలించి నేను గెలిచిన, నాకు అలాంటి ఎన్విరాన్మెంట్ దొరికింది, కార్యకర్తలు దొరికిరు, వ్యక్తులు దొరికిరు, కష్టపడ్డాం, దాంతోపాటు దైవ కృప దొరికింది, బయటపడ్డాం. కానీ బయటపడ్డంత మాత్రాన ఓడిపోయిన వాడు అసమర్థుడు, మనమే పెద్ద తోకాళ్ళమని అనుకుంటే అది మూర్ఖత్వం. ఏది ఉన్నా టీం వర్క్. గెలవక ముందు ఎట్లున్నామో గెలిచిన తర్వాత కూడా అట్లనే డౌన్ టు ఎర్త్ ఉంటే అన్ని తీర్లా ఉండదు. పేరును మించిన ఆస్తి లేదన్న. అందరు డబ్బులు చూస్తారు, కానీ మనకి ఎంత డబ్బున్నా పేరు లేకపోతే ఎవడు కానడు. మన దగ్గర ఏమీ లేకున్నా ఆఖరికి మన చావు 10 మంది వేసుకొని చేసిన వేల మంది వచ్చి ఆ చావు యాత్రలో మనతో ఉంటారని అది పేరు. ఆ పేరుకు విలువ ఉండేది. అది ఆశించి వచ్చింది కాదు, అది అభిమానంతో వచ్చింది. కాబట్టి ఏ దానికి గొప్పతనం అంటే పేరుకే గొప్పతనం, ఆ మంచితనానికి గొప్పతనం. కాబట్టి ఆ మంచితనంతోనే మనము ప్రజల మధ్య ఉన్నప్పుడు కానిదంటూ ఏమీ లేదు. ఇక ప్రజల్లో మంచిగా ఉన్నప్పుడు కుర్చీ మన కిందికి రావాలి, కానీ మనం కుర్చీ మీదకి పోవాలని ఆలోచించొద్దాము. పని చేస్తే కుర్చీ మన కిందికి వస్తుంది, మనము లేకుంటే కుర్చీ కోసం మనం చూడాలా, అది పరిస్థితి. కాబట్టి దయచేసి అన్న, ఈ ముగ్గురు మధ్యన ఈ అవకాశం ఉంది, ప్రేమేందర్ రెడ్డి గారికి గెలిచే అవకాశం ఉంది, 100కు 100% అన్న. నేను గెలుస్తాను ఎట్లయితే మాట్లాడాను, నేను ఇన్ఛార్జ్ అని మాట్లాడట్లేదు, నాకు ఇవ్వకుండా నేను డిసైడ్ కాగానే అన్నాను, ఈ ముగ్గురు మధ్యన ఆయన గెలిచే అవకాశం ఉంది. ఈసారి తను కష్టపడుతుంటే, తను కష్టపడడం అంటే తను కష్టపడడం కాదు, ఉన్న మనం కష్టపడగలిగితే ఖచ్చితంగా గెలిచే అవకాశం 100కు 100% ఉందన్న, 99 అని కూడా అంటారు. కంపారిజన్ ఒక్కసారి చేసుకుంటే ఆ ఇద్దరికి ఈయనకి ఖచ్చితంగా అవకాశం ఉంది. ఒక్కసారి అవకాశము ఉంది, వాతావరణం కనిపిస్తుంది అన్నప్పుడు మనం వెనకడుగేస్తే ఖతమైపోతాము. ఖచ్చితంగా 3 అడుగుల ముందుకెళ్ళాలా, ఖచ్చితంగా పని అవుతుంది. నేను ఏదైతే అన్నానో ఆ రకంగా మనం పని పంచుకుంటానో ఈజీగా గెలుస్తాం. కాబట్టి దయచేసి అందరూ కూడా కష్టపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.